ఏదులాపురం మున్సిపాలిటీ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన రెవెన్యూ శాఖ మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మున్సిపాలిటీలో పలు వార్డులలో తిరిగి సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజీల పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆనాటి ప్రభుత్వం లాగా చెప్పే ప్రభుత్వం కాదు ఇది అని, చేతల ప్రభుత్వాన్ని దొరల ఆలోచన కలిగిన ప్రభుత్వం కాదని, ఇది పేదవాళ్ల ఆలోచన కలిగిన ప్రభుత్వం అన్నారు. ఏదులాపురం మున్సిపాలిటీని రోల్ మోడల్ గా తీర్చిదిద్దుతామన్నారు. ఈ కార్యక్రమంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, క్యాంప్ ఇన్ఛార్జ్ దయాకర్ రెడ్డి మరియు నేలకొండపల్లి మండల నాయకులు రాయపూడి నారాయణరావు మరియు ఏదులాపురం గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
రాబోయే రోజుల్లో ఈ ఎదులాపురం మున్సిపాలిటీని ఒక రోల్ మోడల్ మున్సిపాలిటీగా చేసే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా నేనే తీసుకుంటా. అభివృద్ధిలో ఎక్కడా లొసుగు లేకుండా అభివృద్ధి చేసే బాధ్యత కూడా నాదే. దీంట్లో పాటు ఇంకా కొన్ని సిమెంట్ రోడ్లు ఏవైతే ఉన్నాయో, డ్రైన్లు ఏవైతే వాటిని పూర్తి చేస్తూ తప్పకుండా నెయ్యి పోసి ఎత్తుకునే పరిస్థితిలో ప్రతి రోడ్డుని తయారు చేసే బాధ్యత నాదేనని ఈ వేదిక ద్వారా తెలుపుతూ, సంక్షేమ కార్యక్రమాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం పేదింటి ఆడబిడ్డకి ప్రతి నెల ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లు ఇస్తున్నాం. ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ప్రయాణం చేసినా ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించాం. రైతును రాజు చేస్తానని చెప్పిన దాంట్లో భాగంగా సన్నధాన్యం వేసిన రైతన్నకి మద్దతు ధరతో పాటు క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చాం. ప్రభుత్వం వచ్చిన మొదటి తొమ్మిది నెలల్లోనే ఇరవై ఆరు లక్షల మంది రైతన్నలకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేశాం. ఆనాటి ప్రభుత్వం కాదు, పేదవాళ్ళకి పెద్దోళ్ళు తినే సన్న బియ్యాన్ని ప్రతి ఆడబిడ్డ తినాలి అని సన్న బియ్యాన్ని ఈ ప్రభుత్వం ప్రతి ఆడబిడ్డకి ఇచ్చింది. రేషన్ కార్డు ఇయ్యాలని జ్ఞానం ఆనాటి ప్రభుత్వానికి లేకపోతే అర్హులైన ప్రతి పేదవాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వటమే కాకుండా పాత రేషన్ కార్డులలో ఏదన్నా పేర్లు మిస్ అయితే ఆ పేర్లు కూడా కొత్త ఎక్కించాం.
ఇక ఇళ్ల విషయం మీకు తెలియంది కాదు. పేదవాడికి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఇల్లు ఇయ్యాలనే ఆలోచన ప్రభుత్వానికి రాలే. ఎందుకంటే కాళేశ్వరం కడితే లక్షల కోట్ల కమిషన్ వస్తుంది, కానీ పేదోడికి ఇల్లు కట్టిస్తే నాకేం కమిషన్ వస్తుందని దుర్బుద్ధితో పేదవాడికి ఆనాటి ప్రభుత్వం ఇల్లు కట్టియటం మర్చిపోతే మొదటి విడత రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇళ్ళు ఇచ్చాం. ఇక్కడ కూడా ఎనభై ఇళ్ళు మన ఈ డివిజన్లో కూడా ఇవ్వటం జరిగింది. ఇది ఒక విడతే ఇచ్చాం. రేపు ఏప్రిల్లో మళ్ళిస్తాం మళ్ళిస్తాం మళ్ళిస్తాం. ఇచ్చింది కాకుండా ఇంకా మూడు సార్లు అర్హులైన పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. అది కూడా నీవు ఏ కులమని అడగం, నువ్వు నాకు ఓటేస్తావా ఏవా అని అడగం. నువ్వు పేదవాళ్ళు అయి ఉంటే చాలు, ఓటుని మనసుకు తగ్గట్లేసుకొని అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటమే కాకుండా ప్రతి సోమవారం నాడు ఒక్క రూపాయి లంచం లేకుండా మీ ఖాతాకి మీరు కట్టిన ఇంటి లెవెల్ను బట్టి డబ్బు కూడా జమ చేసే కార్యక్రమాన్ని చేపట్టి ఇస్తున్నాం. పేదవాడి కష్టం తెలిసిన ఈ ప్రభుత్వం, మీ దీవెనలతో వచ్చిన ప్రభుత్వం భవిష్యత్తులో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు చేయటమే కాకుండా, నా పెద్ద కిట్ నాకు వెళ్ళి చూస్తుంది, ఇళ్ల స్థలం ఉన్నోడికి ఇస్తున్నావయ్యా, మరి నాకు ఇళ్ల స్థలం లేదు, నాకు ఇల్లు ఎట్టని చూస్తుంది. అన్నాథ బాబు గారు మిగతా నాయకులు నన్ను అడుగుతున్నారు, అన్నా ఇంకా ఇళ్ల స్థలాలు కొన్ని పేదోళ్ళకి ఇయ్యాలన్నా అని అడుగుతున్నారు. నిజం కూడా ఆ శాఖ మంత్రిని, ఇళ్ల మంత్రిని నేనే, ఇళ్ల స్థలాలు ఇచ్చే మంత్రిని కూడా నేనే. కాబట్టి తప్పకుండా గతంలో తీసుకోని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అర్హులైన వాళ్ళు ఉన్నారో, ఈ ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత అర్హులైన పేదవాళ్ళందరికీ ఇళ్ల స్థలము కూడా ఇచ్చే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా నాదేనని నా ఆడబిడ్డలకు చెప్తున్నా. ముందు ఆనాడు నన్ను దీవించారు, నన్ను అత్యధిక మెజార్టీలతో ఆశీర్వదించారు. రాబోయే రోజుల్లో ఏ వ్యక్తిని మీ దగ్గరగా పంపించినా మీ చల్లని చూపు, మీ చల్లని కరుణ ఆ వ్యక్తి మీద పూర్తిగా వెన్నెల్లా చూపించాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.